ఈ వర్టైగోలో రెండు రకాలు ఉంటాయి. ఒకటి సెంట్రల్ వర్టైగో అంటారు. ఇది తక్కువ మందిలో చూస్తాము, చాలా ప్రమాదం, మెదడు నుంచి వస్తుంది, మెదడులో ఏదైనా తేడా ఉంటే వస్తుంది. ఇంకొకటి పెరిఫరల్ వర్టైగో అంటారు. ఇది మెదడుకి సంబంధం లేకుండా వస్తుంది, చాలా మందిలో ఉంటుంది, బాగా కామన్గా చూస్తాము, వైద్యం చేయడం కూడా కొంత తేలిక. ఈ బినైన్ పొజిషనల్ పారాక్సిస్మల్ వర్టైగో అనేది మనం చూసే వర్టైగోలో 100కి 99 కేసులు ఇలాంటివే ఉంటాయి. సెంట్రల్ వర్టైగో అనేది 100కి ఒక కేసులో మాత్రమే ఉంటుంది. ఈ పెరిఫరల్ వర్టైగోలో మెదడుకు సంబంధించిన కరెంటు సిగ్నల్స్ చెవులో నుంచి కానీ, కనుగుడ్ల కండరాల కదలికలను నియంత్రించే నరాల్లో నుంచి కానీ, అలాగే మెడ దగ్గర ఉన్న కొన్ని రకాలైన ఎముకలకు సంబంధించిన ఎముకల మధ్య ఉన్న రబ్బర్ ముక్కల డిస్కుల్లో నుంచి కానీ, లేదా మన గుండె కొట్టుకునే విధానంలో నుంచి కానీ కొన్నిసార్లు ఆ సిగ్నల్స్ వస్తూ ఉంటాయి. దాని ప్రకారంగా వాటిల్లో కనుక ఎక్కడన్నా తేడా ఉంటే దాని ప్రభావం మన మీద పడి మనిషి కొంత తూలినట్లుగా, ఊపు వచ్చినట్లుగా, మనిషి పడబోయినట్లుగా ఉంటా ఉంటుంది. కొద్ది మంది లోపల వాళ్ళ భూమి కాళ్ళ కింద భూమి కదిలిపోతా, ఇంట్లో పైకప్పు గిరగరా తిరుగుతున్నట్లుగా ఉంటాము, లేదా కొద్దిమందికి వాళ్ళ పక్కన ఉన్న వస్తువులు కదిలిపోతా వాళ్ళు అలాగే ఉన్నట్లుగా అనిపించటము, ఇంకొంతమందికి వాళ్ళతో పాటు వాళ్ళ చుట్టూ ఉన్న వస్తువులు గిర్రని తిరుగుతున్నట్లుగా అనిపించడము కూడా జరుగుతూ ఉంటుంది. అలా ఉండే క్రమంలో ఈ వర్టైగోని మనం పట్టుకొని దీనికి పరిష్కారం చూడాలి అంటే దీని వెనకమాల ఉన్న కారణాన్ని గట్టిగా పట్టుకోవాలి. ఇది ఎక్కడి నుంచి వస్తుంది, దీని వెనకమాల మెదడుకు సంబంధించి చెవు లోపల ఉండే తేడా, మెడ దగ్గర ఉండే తేడా, అలా ఏ రకమైన ఇబ్బందులతో బాధపడతా ఈ మనిషి మన దగ్గరికి వచ్చాడనే దాన్ని తెలుసుకుంటేనే దీనికి ఒక నిర్దిష్టమైన పరిష్కారం దొరుకుతుంది.